కుల గణన జరగాలి, వివరాలు తెలియజేయాలి. కుల గణన జరగాలి, వివరాలు తెలియజేయాలని, సామాజిక న్యాయం కావాలని, కులగణన జరగాలని జరుగుతున్న ఉద్యమాలు కొంతమంది అడ్డుపడుతున్నారు. కాబట్టి అబద్ధాలు వక్రీకరిస్తున్నారని, కులగణన ఆపడం ద్వారా ఆయా కులాల వారి వివరాలు, వారి పరిస్థితి తెలియకుండా చేయాలని అగ్రకుల సంపన్న వర్గాల వారు విశ్వ ప్రయత్నం చేస్తున్నారని సామాజిక ఉగ్రవాదులు అంటే సామాజిక ఉద్యమకారులు, వామపక్షవాదులు తెలియజేస్తున్నారు అన్నమాట. కొంతమంది ఏం చేస్తున్నారంటే ప్రపంచమంతా భారతదేశం అంటే వర్ణ వ్యవస్థ ప్రపంచవ్యాప్తంగా ఉందని, అదేమి భారతదేశ ప్రత్యేకత కాదని, ఇలాంటి వ్యవస్థలు ప్రపంచమంతా ఉన్నాయని కొంతమంది అంటున్నారు. ఆయన చెప్పింది కొంతవరకు పాక్షిక సత్యమే, కొంతమంది చెప్తుంది కొంతవరకు సత్యమే. ఇప్పుడు దాని గురించి చూద్దాం. బ్రిటిష్ వారు వచ్చాకే భారతదేశ కుల వ్యవస్థ, వర్ణ వ్యవస్థ ఉనికిలోకి వచ్చిందని కూడా, బ్రిటిష్ వారు రాకముందు అస్పృశ్యత లేదని కూడా చరిత్రను వక్రీకరించడం అవుతుంది. ఎందుకంటే బ్రిటిష్ వారికి నల్ల జాతీయులంటే చులకన భావన ఉండొచ్చు, కానీ దేశ సంపద కొల్లగొట్టి ఉండొచ్చు, ఉద్యమాన్ని అణచివేసి ఉండొచ్చు. కానీ వారు తమ అవసరార్థం ఈ దేశ ప్రజలకు ఉపయోగపడే కొన్ని సంస్కరణలు చేశారన్నమాట మనం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే వేల ఏళ్ళుగా సాగుతున్న బ్రాహ్మణాధిపత్యాన్ని, దాని వాదాన్ని కొంతవరకు దెబ్బతీశారన్నమాట. ఆహాన్ని దెబ్బతీసే విధంగా మూఢాచారం నిషేధించారు బ్రిటిష్ వారు. బ్రాహ్మణాధిపత్యం కొంతవరకు తగ్గించారు. ఎందుకంటే సతీగమనం రద్దు చేశారు. వర్ణాశ్రమ ధర్మం కన్నా భిన్నంగా విద్యను ప్రజలందరికీ అందించే ప్రయత్నాలు కూడా బ్రిటిష్ వారు చేశారు. విద్య అంటే మత గ్రంథాలు, పురాణాలు వల్లివేయడం కాదని, లోకజ్ఞానాన్ని పెంచే లెక్కలు, సైన్సు, చరిత్ర, భూగోళము, సాంఘిక శాస్త్రం వంటి వాటిని బోధనాంశాలుగా చేర్చారు బ్రిటిష్ వారు. అంతకుముందు ఏంటంటే విద్య అంటే మత గ్రంథాలు, పురాణాలు వల్లివేయడమే ఉండేది విద్య అంటే. కానీ సైన్సు, లెక్కలు, చరిత్ర, భూగోళం, సామాజిక శాస్త్రం అంటే విద్య అనేది తర్వాత చెప్పారు. ఫలితంగా పూలే, పెరియారు, అంబేద్కర్ లాంటి మహాశయులు నాటి భారతీయ సమాజం నుంచి అంకురించిన విషయం మన అందరికీ తెలిసింది. అంటే అంతవరకు విద్య అంటే పురాణాలు, వేదాలని వదిలివేయడమే ఉండేది. కానీ లెక్కలు, సైన్సు, చరిత్ర, భూగోళం, సామాజిక శాస్త్రం అంటే విద్యగా భావించడంతో పూలే, పెరియారు, అంబేద్కర్ వంటి మహనీయులు ఏర్పడించారన్నమాట. ఇది దీనివల్ల జరిగింది. కుల వ్యవస్థ ఇస్లాం వచ్చాకను క్రైస్తవం వచ్చాకను ప్రారంభమైనట్లు చెప్పడం మోసకారితనమే. ఈ విషయంపై స్వామి వివేకానంద ఏం చెప్పారో ఒకసారి మనం వినాలి. అస్పృశ్యులు అనేవాడు ప్రజలను ఈనాటి అధ్వాన స్థితికి దిగజార్చింది ఎవరు? అస్పృశ్యులు అనబడే ప్రజలను ఈనాటి అధ్వాన స్థితికి దిగజార్చింది ఎవరు? ఎవరు దీనికి బాధ్యతలు? దీనికి ఆంగ్లేయులు మాత్రం కారణం కాదు అన్నది స్వామి వివేకానంద చెప్పారన్నమాట. అనేక పారపార్థమిక వ్యవహార సిద్ధాంతాలను కనిపెట్టిన హిందూ మతంలోని కుటిలే ఇందుకు కారణం. రామకృష్ణ మఠం ప్రచురించిన స్వామి వివేకానంద పుస్తకంలోని 16వ పేజీలోని ఈ విషయం స్పష్టంగా ఉంటుంది. అస్పృశ్యులు అనేవి ప్రజలు ఈనాటి అధ్వాన స్థితికి కారణం ఆంగ్లేయులు మటు కాదు. ఈ దేశంలోని సిద్ధాంతాలను కనిపెట్టిన హిందూ మతాన్ని కౌటిల్యుడు ఇందుకు కారణం అని చెప్పి రాసుకుని వచ్చారు. వర్ణ వ్యవస్థగా చెప్పబడింది కేవలం సమాజ అవసరాల కోసం, సౌలభ్యం కోసం ఏర్పడిన వృత్తుల విభజన మాత్రమేనని, అంటే వర్ణ వ్యవస్థగా చెప్పబడింది కేవలం సమాజ అవసరాల కోసం, సౌలభ్యం కోసం ఏర్పడిన వృత్తుల విభజన మాత్రమేనని, ఈ వృత్తులు వంశపారంపర్యంగా కాదని, అక్కడ ఉచ్చం నీచం అంటరానితనం అంటూ తారతమ్యాలు లేవని, ఒక వృత్తి నుండి మరో వృత్తికైనా మారే స్వేచ్ఛ ఉండేదని, ఎలాంటి వ్యవస్థలు లేవని చెప్పి కొంతమంది చెప్తున్నారు. ఆయన కొంతవరకు నమ్మేవారైతే మనుస్మృతిని, రామాయణ, మహాభారతాలు వర్ణ వ్యవస్థలు అనుకూలంగా ఉన్న అంశాలను విమర్శించేవారు కూడా ఉన్నారు. మన సమాజంలో వర్ణ కుల వ్యవస్థకు గ్రీకు ఇంకా అనేక ప్రాచీన నాగరిక దేశాలకు చెందిన బానిస వ్యవస్థకు మౌలిక తేడాలు ఉన్నాయని, ప్రధాన తేడా ఏమిటంటే అక్కడ దోపిడీ బానిసల పేరిట జరిగేదని, ఇక్కడ వర్ణము కులం ముసుగులో దోపిడీ జరిగిందని చాలామంది చెప్తుంటారు. ఈ వ్యవస్థలను నిలబెట్టడానికి, దీర్ఘకాలిక ప్రయోజనాలు బలపరచడానికి ఒక సైద్ధాంతిక తాత్విక మత చట్టం నిర్మితమైందని, బయట ప్రపంచ దేశాలలో కుల వివక్ష, అంటరానితనము, మహిళ సిద్ధాంతము వగైరా లేవని, అవి ఆర్థిక అవసరాల కోసం ఏర్పాటు చేసుకున్న తాత్విక నిర్బంధ చట్టాలు మాత్రమే అని రాసుకుని వచ్చారు చాలామంది. దేవుడి నోటి నుండి బ్రాహ్మణులు, బాహువుల నుండి క్షత్రియులు, తొడల నుంచి వైశ్యులు, పాదాలను శూద్రులు పుట్టారని హిందువులు పవిత్రంగా భావించే గ్రంథాలను చెబుతుంటాయి. శూద్రుల పట్ల వ్యవస్థ పాటించాలని, దళితులు అంటరానుగా చూడాలని కూడా, మహిళలను అణిచిపెట్టాలని కూడా చెబుతాయి. ఇతర వ్యవస్థలను ఇది మనకు కనపడదు. కానీ కొంతమంది ఈ రెండింటిని ఒకటే గాని కట్టడం కూడా మాయ చేయడమే. యూరోప్లో కుల వ్యవస్థ ఉన్నట్లు, అది పారిశ్రామిక విప్లవం ద్వారా అంతమైనట్లు కూడా ఆధారాలు లేవు. కులగణన ద్వారా ప్రస్తుత ఆధిపత్య వర్ణాల ప్రయోజనకారిగా ఉన్న వర్ణ కుల వ్యవస్థలు నిర్మూలమవుతాయని కొంతమంది చెప్తున్నారు. ప్రస్తుత నిచ్చెన మెట్ల కుల వ్యవస్థ బ్రాహ్మణ క్షత్రియులకు ఎలాంటి ఇబ్బందులు లేవు. చదువు సంపద కింద కులాల చేత నిషేధించి తాము సమాజం పెత్తనం చేస్తూ సుఖసౌకర్యాలు అనుభవించారన్నమాట. ఇప్పటికీ అనుభవిస్తున్నారు కూడా. వారి సౌకర్యాలు కొనసాగించడం కూడా సహజం. మన సమాజంలో కులం కొందరి వరమైతే కోటాను కోట్ల మందికి అది శాపం. సంపన్నులంతా దాదాపు అగ్రకులాల నుంచి ఉన్నారు. పేదలంతా దాదాపు ఎస్సీ, ఎస్టీ, బీసీ కులాల నుంచే ఉన్నారు. కులం ప్రభావితం చేయని రంగం అంటూ లేదు. ఓ ఉదాహరణగా చూస్తే ఇదంతా వాస్తవం గమనించవచ్చు. ఈ సంవత్సరం విడుదలైన ప్రపంచ అసమానత నివేదిక ప్రకారం భారతదేశం 100 మంది కోటీశ్వరుల్లో 88% మంది అగ్రకులస్తులే. జనాభాలో 15% కూడా లేని అగ్రకులాలకు చెందిన వారు సంపన్నులు 88%గా ఉన్నారు. మిగతా కులం నుండి కూడా ఉన్న సంపన్నులు కేవలం 12% మాత్రమే. గత 3-4 తరాల నుండే బహుజన కులాలకు చెందిన బీసీ, ఎస్సీ, ఎస్టీ కులాల వారు చదువుకుని విజ్ఞానవంతులు అవుతున్నారు. ఆర్థికంగా మధ్యతరగతి వర్గాలకే చేరగలుగుతున్నారు, చైతన్యవంతులు కాగలుగుతున్నారు.
తరతరాలుగా తమ పూర్వీకులు జరిగిన అన్యాయాన్ని గుర్తిస్తున్నారు. ఇప్పటికీ తాము అన్ని రంగాలు వెనుకబడి ఉన్నామని కూడా గమనిస్తున్నారు. జనాభాలో తాము ఎంత శాతం ఉన్నామో అంత మేరకు అన్ని రంగాల వాటా కావాలంటున్నారు. అనేక రూపాల్లో ఉద్యమాలు సాగుతున్నాయి. కులగణన జరిగితే వాస్తవాలు బయటకు వస్తాయి. సామాజిక న్యాయం కావాలని కులగణన జరగాలని జరుగుతున్న ఉద్యమాలు కొంతమంది ఆక్షేపిస్తున్నారు. ఎవరు కోరుకున్న పాలకుల్లో ఓట్ల కోసం, రాజకీయ ప్రయోజనాల కోసం కులగణన చేపడుతున్నది ఆక్రోశం. ప్రస్తుతం సామాజిక వ్యవస్థ పట్ల అందరూ సంతృప్తికరంగా ఉన్నారనేది అవాస్తవాలు. ఎంత చదివినా, ఎంత పెద్ద పదవులు నిర్వహించినా తాము పుట్టిన సామాజిక ఆర్థిక పునాదులు వదులుకోవడానికి ఎంతో కష్టమని చాలామంది అనుకుంటున్నారు. వెనకబడిన కులాలకు రిజర్వేషన్ కొనసాగించవద్దని, తీసివేయాలని అగ్రకుల సంపన్నులు వర్గాల వారు ఎప్పటి నుంచో తమకున్న ప్రచార మాధ్యమాల ద్వారా విస్తృత ప్రచారం చేస్తున్నారు. కులగణన ఆపడం ద్వారా ఆయా కులాల వారి వివరాలు, వారి పరిస్థితి తెలియకుండా చేయాలని విశ్వప్రయత్నం చేస్తున్నారు. సామాజిక ఉద్యమకారులు, వామపక్షవాదులు ఈ ప్రమాదాన్ని గుర్తించాలని, ఈ కుట్రలు తిప్పికొట్టాలని, ఉద్యమాలు నిర్మించాలని కొంతమంది చెబుతున్నారు. ఏది ఏమైనా అందరికీ నచ్చినట్టే మన ఇండియాలో చేయాలి. ప్రతి దేశంలో 10 కోట్ల మంది కొత్తగా ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.